హాయ్ అండి, welcome to Shanmukh Cooking Recipes. ఈరోజు స్పెషల్ వంకాయ కాలీఫ్లవర్ టమాటా బఠానీ కర్రీ అండి. అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎంత రుచిగా ఉంటుందంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా బాండీ తీసుకోవాలి. అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. అలాగే అందులోనే ఒక మినపప్పు ఒక స్పూన్ అయితే ఆవాలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. అలాగే జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి మన తాలింపు గింజలు ఏగాలన్నమాట, మాడకుండా చూసుకోవాలి. వేగిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అండి, సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసుకున్న తర్వాత అందులో నాలుగు పచ్చిమిర్చి అనమాట కట్ చేసుకొని మజ్జిగ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, మాడుకోకుండా. మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి అన్నమాట. మగ్గునాక అప్పుడు వంకాయలు తీసుకోవాలన్నమాట. వంకాయలు పావు కిలో వంకాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకుని అందులో ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా గరిటెతో కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటున్నప్పుడు కాసేపు కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా వంకాయలు మగ్గాలన్నమాట. వంకాయలు మగ్గుతున్నాగా మనం ఈలోపు టమాటా అనమాట, ఒక టమాటాను రెండు టమాటాలు సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ కూడా కొంచెం వేసుకోవాలండి, ఒక హాఫ్ ముక్క సన్నగా కట్ చేసుకొని. అలాగే పచ్చి బఠానీ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని అన్నీ మనం గరిటెతో కలుపుకోవాలి. ఈ కలుపుకొని ఈ మనకి కాలీఫ్లవరు టమాటా అన్నీ ఉడికే విధంగా కాసేపు కలుపుకోవాలండి. ఈ విధంగా పెట్టి అన్నీ ఉడకాలి కదా అంటే మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక మనకి ఈ విధంగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకోవటం వల్ల మనకి కారము ఇదంతా ముక్కలకు బాగా పడుతుంది కదా. కాసేపు పెట్టుకోవాలి. కాసేపు పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి చూసేటప్పుడు మనకు చూసారా, మనకు ఆయిల్ పైకి వస్తుంది. కొంచెం బాగా ఉడికిపోయినాయి అనమాట ఈ కాలీఫ్లవర్ బఠానీ అంతాను. ఈ విధంగా అయిన తర్వాత మనం ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. కొద్దిగా ఒక కప్పు పోసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు పోసుకొని కావాలంటే కొంచెం ఇంకో కొంచెం పోసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మనం బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయినాక తీసేటప్పటికి మనకి చూడండి కర్రీ చూడండి అసలు ఎలాగ ఆయిల్ తేలి ఎంత బాగా వచ్చిందో. కొంచెం మనం ఈ విధంగా పలసగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ విధంగా ఇది చపాతీలకు కానీ రోటీలకు కానీ దేనికైనా చాలా చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది అనమాట. ఇంకా చివరిగా అయిపోయింది కర్రీ అండి. కాలీఫ్లవర్ అన్నీ ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసేసుకుంటాం. అంతేనండి, చాలా ఈజీ అనమాట కర్రీ. ఈజీ అయినా తింటే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో కర్రీ, సూపర్ ఉంది కదా. దీన్ని అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత మొత్తం కర్రీ అంతా చూడండి, అసలు చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. అంతేనండి. చూడండి, ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.